హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం స్పైడర్ లిల్లీ వంద రూపాయల టబ్బులో నాటుకుందాము. చూడండి, స్పైడర్ లిల్లీస్ మొక్కలు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి. అందుకనే వంద రూపాయల టబ్బులో నాటుతున్నాను. ఈ వంద రూపాయల టబ్బులో సరిపోయినన్ని నాటుదామండి. మిగిలినవి ఎవరన్నా అడిగితే ఇచ్చేద్దాము. రోహియో ఆకులతో మట్టితో టబ్బు నింపుకుని స్పైడర్ లిల్లీ నాటుకుందాము. డ్రైనేజ్ బాగుండాలండి, డ్రైనేజీ ఇంపార్టెంట్. మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా డ్రైనేజీ ఇంపార్టెంట్. ఇప్పుడు అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నా, కొంచెం ఎక్కువ వేసేద్దాము. ఇప్పుడు మట్టి పోస్తున్నా. గట్టిగా ప్రెస్ చేయాలండి మట్టిని. ఇప్పుడు రోహి ఆకులు వేసేద్దాము. ఇవి కూడా వేసేద్దాము. ఈ కొమ్మలు వేస్తే మళ్ళీ బతుకుతుందండి మొక్క, అందుకని కొమ్మలు లేకుండా ఓన్లీ ఆకులే వేస్తున్నాను. ఈ రోహి ఆకుల్ని కూడా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇప్పుడు ముప్పో భాగం వేసామండి రోహి ఆకుల్ని. ఇంకా మట్టి పోసేద్దాము. ఇంకా స్పైడర్ లిల్లీ నాటాలి. పోసేస్తున్నా మట్టి. గట్టిగా ప్రెస్ చేయాలండి మట్టిని, ఎందుకంటే రోహి ఆకులన్నీ కంపోస్ట్ అవ్వాలి మనకి.
ఇంకా మొక్కని పెట్టి చూసి మట్టి పోద్దామండి. చాలా ఉన్నాయండి స్పైడర్ లిల్లీ, మనకి అవసరమైనన్ని నాటుకుందాము. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ నాటాలంటే చాలా టబ్బులు కావాలండి. మనకి అవసరమైనన్ని నాటుకుని మిగతావి ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇచ్చేద్దాము. కుండీ నిండుగా నాటుదామండి. మొక్క అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడు మనం మిల్లీ నాటాం చూడండి, మిల్లీ చూడండి వంద రూపాయల టబ్బులో ఎంత బుషీగా ఉందో. అలానే బుషీగా నాటుకుందామండి స్పైడర్ లిల్లీని వంద రూపాయల టబ్బులో. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను వేసింది ఒక్క మొక్కేనండి మన బుజ్జి గార్డెన్లో. చాలా మొక్కలు తయారయ్యాయి. ఈరోజు ఈ మొక్కల్ని నాటుదాం. ఇంకా వంద రూపాయల టబ్బులో ఒక ఐదు ఆరు మొక్కలు నాటుదామండి. బుషీగా ఉంటుంది అప్పుడు. ఇంకా మిగతా అన్నీ ఫ్రెండ్స్కి ఇద్దాము. మనకి ఇంతవరకు సరిపోతాయండి, ఇంతవరకు నాటుకుందాము. ఏడెనిమిది మొక్కలు నాటుతున్నానండి. చూడండి ఎంత బుషీగా ఉందో. ఎనిమిది మొక్కలు నాటుతున్నా మొత్తం. పెద్ద టబ్బు కదండి, మనకి సరిపోతాయి. ఇంకా ఇంకా బుషీగా వచ్చేస్తుంది స్పైడర్ లిల్లీ. చూడటానికి అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇంకా చుట్టూ మట్టి పోద్దాము. మొక్కల్ని పెట్టి చుట్టూ మట్టి పోసానండి. చూసారా ఎలా ఉందండి? చాలా బాగుంది, సూపర్గా ఉందండి చూడటానికి. ఇంకొంచెం మట్టి పడుతుంది, నిండుగా పోసేద్దాము. ఇన్ని మొక్కలు పట్టుకుని నాటాలంటే చాలా కష్టం అండి, ఒరిగిపోతున్నాయి. అయినా కానీ గట్టిగా పట్టుకుని మట్టి పోసాను. ఇంక ఇటువైపు కూడా పోసేస్తా, ఇంక చుట్టూ పోద్దాము.
చుట్టూ పోసానండి మట్టిని, నిండుగా పోసా. ఇంకా బాగుంటుందండి స్పైడర్ లిల్లీ. ఏడెనిమిది మొక్కలు నాటాం కాబట్టి బుషీగా గుబురుగా పెరుగుతుంది. మొక్క నిండా పూలు వస్తాయండి, చాలా బాగుంటుంది. మనం మట్టిని కూడా మంచిగా కలిపి నాటుతున్నాము స్పైడర్ లిల్లీని. ఇది ఒక్క మొక్కేస్తే చాలండి, చాలా మొక్కలు తయారవుతాయి స్పైడర్ లిల్లీ. మనం మనకు కావాల్సిన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి అందరికీ ఇవ్వచ్చండి ఈ మొక్కని. ఈ మొక్కే కాదండి, అమర్ లిల్లీ కూడా అంతే. ఒక్క మొక్కేస్తే చాలా మొక్కలు వస్తాయి. ఇవన్నీ దుంపలండి, ఒక్క దుంపేస్తే చాలు చాలా మొక్కలు వస్తాయి. నాటానండి స్పైడర్ లిల్లీ. ఇప్పుడు చూడండి, నాటిన తర్వాత స్పైడర్ లిల్లీ బ్యూటిఫుల్గా ఉందండి. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయి మనకి. స్పైడర్ లిల్లీ మన గార్డెన్లో అందంగా ఉంటుందండి. మనం వంద రూపాయల టబ్బులో నాటాం కదా, ఇంకా వంద రూపాయల టబ్బు నిండా పెరుగుతుందండి స్పైడర్ లిల్లీ. ఇప్పుడు మనకి మిల్లి మొక్క నిండా ఎలా పూలు వస్తున్నాయో స్పైడర్ లిల్లీ కూడా అలాగే మొక్క నిండా పూలు వస్తాయండి. మన గార్డెన్ చూడటానికి అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ మొక్క నాటడానికి. ఈ మొక్క నాటినందువల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది. రేపటి నుంచి స్పైడర్ లిల్లీ మన గార్డెన్లో మొక్క నిండా పూలతో అందంగా ఉంటుందండి. నేను స్పైడర్ లిల్లీ ఎనిమిది మొక్కలు నాటానండి టబ్బులో. ఇంకా చాలా మొక్కలు మిగిలాయి చూడండి, పెద్ద పెద్ద మొక్కలే మిగిలాయి. ఇవి తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అడిగితే ఇస్తానండి, లేదంటే మన గార్డెన్లోనే నాటడానికి ట్రై చేద్దాము. మీరు కూడా స్పైడర్ లిల్లీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఉంటే ఒక్క మొక్క తెచ్చుకోండి, వందల మొక్కలు తయారవుతాయండి. మీరు కూడా ఇవ్వచ్చు అప్పుడు మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి. చాలా బాగుంటుందండి మొక్క స్పైడర్ లిల్లీ. మనకి పూలు పూసినా అందంగా ఉంటుంది, పుయ్యకపోయినా కూడా పచ్చగా హెల్దీగా ఉంటుందండి, చూడటానికి అందంగా ఉంటుంది మన గార్డెన్లో. అందుకని స్పైడర్ లిల్లీని పెంచుకోవడానికి ట్రై చేయండి.
స్పైడర్ లిల్లీని వంద రూపాయల టబ్బులో నాటుకున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ స్పైడర్ లిల్లీకి వాటర్ ఇచ్చేద్దాము. చుట్టూ పోద్దామండి. కొంచెం ఎక్కువే పోద్దాము, ఫస్ట్ టైం కాబట్టి.